మాత్రే నమః. కార్తీక మాసంలో కార్తీక పురాణానికి స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి రోజులు పదహారు పదిహేడు రోజులకు సంబంధించినటువంటి కార్తీక పురాణం చెప్పుకోబోతున్నాం. జనక మహారాజును ఉద్దేశించి వశిష్ఠ మహాముని, రాజా, కార్తీక మాసంలో చేయాల్సినటువంటి పనుల గురించి, స్నానం గురించి, దీపం గురించి, దానం గురించి చెప్పిన్నాను కదా. ఇప్పుడు ఆకాశ దీప మహత్యం గురించి చెప్తున్నాను, శ్రద్ధగా విను అని చెప్పడం ప్రారంభించారు. పూర్వకాలంలో మతంగ మహాముని అనేటటువంటి ఒక మహాముని తానుండేటటువంటి ప్రదేశంలో, తన యొక్క ఆశ్రమం ఉన్నటువంటి ప్రదేశంలో ఒక విష్ణు మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నట్టు. నిత్యము కూడా విష్ణు సేవలో తరిస్తూ ఉండేవాడు. అదేవిధంగా మతంగ మహామునితో పాటు ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి ఋషులందరూ కూడా ఈ మతంగ మహాముని నిర్మించినటువంటి విష్ణువాలయానికి, ఆ విష్ణు మందిరానికి వచ్చి అనునిత్యము కూడా చక్కగా స్వామివారిని సేవిస్తూ తమ యొక్క తపో జప హోమాదుల్ని ఆచరిస్తూ ఉండేవారు. ఒకనొక కార్తీక మాసంలో ఈ మతంగ మహాముని, నాయనలారా, శిష్యులారా, మునులారా, ఇలా రెండని అందరినీ పిలిచి, మనం ఈ కార్తీక మాసంలో చేయాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి పని ఒకటి ఉంది, అది ఆకాశ దీపాన్ని ఏర్పాటు చేయడం. కాబట్టి మీరు అడవిలోకి వెళ్ళి ఎత్తైనటువంటి ఒక చెట్టుని, అందంగా ఉన్నటువంటి చిలవలో పలవలో లేనటువంటి ఒక అందమైన చెట్టుని తీసుకురండు అని పంపించారు. వీళ్ళందరూ అడవిలోకి వెళ్ళి ఒక చక్కటి నున్నగా ఎత్తుగా ఉన్నటువంటి చెట్టును చూసి దాన్ని కొట్టి తీసుకొచ్చి పౌర్ణమి రోజు సాయంత్రం ఆ విష్ణువాలయానికి ఎదురుగా దాన్ని భూమిలో పాతి దానిపైన కంచు పాత్ర పెట్టి దాంట్లో ఆజ్యాన్ని, అంటే గోఘృతము అంటే ఆవు నేతిని పోసి బత్తి వేసి దీపారాధన చేసి ఆకాశ దీపంగా వెలిగించి వీళ్ళందరూ కూడా మతంగ మహాముని చెప్తూ ఉన్నటువంటి కార్తీక పురాణం కార్తీక పురాణాన్ని వింటూ ఉండగా ఫెళ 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 ఫెళమనేటటువంటి శబ్దంతో ఆ ఆ స్తంభం ఏదైతే ఉందో ఆ చెట్టు అది ముక్క ముక్కలుగా విరిగిపోయి ఆ చెట్టు కాండంలోంచి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వచ్చేటప్పటికి వీళ్ళంతా కూడా ఆశ్చర్యపోయేటప్పటికీ మతంగ మహాముని అడుగుతున్నట్ట, పోయి నీవెవరు, ఇక్కడికి ఎలా వచ్చావు, ఏమిటి సంగతి అని అడిగితే, మహానుభావ, నేను గత జన్మలో ఒక జమీందారుని, నా పేరు ధనలోభుడు. అంటే ఎంత ధనం ఉన్నప్పటికీ కూడా లోభత్వం చేత, పిసినారితనం చేత ఏ దానము ధర్మము పూజ లాంటివి చేయక అన్ని రకాలైనటువంటి వ్యసనాలకి లోనయ్యి పెద్దల్ని గౌరవించక, గురువుల పట్ల భక్తి కలిగి ఉండక, అతిథుల యొక్క సత్కారం చేయక, నేను ఎత్తైనటువంటి పీట మీద కూర్చొని అతిథులందరినీ కూడా కింద కూర్చోబెట్టి వచ్చినటువంటి అతిథుల చేత నా కాళ్ళు కడిగించుకుని ఆ నీళ్ళని వాళ్ళ తల మీద చల్లుకోమని నేను గట్టిగా గొడవ చేస్తుండేవాడిని. నాకు ధనం ఎక్కువగా ఉండడం వల్ల, నేను జమీందారుని కావడం వల్ల వాళ్ళు భయభ్రాంతులకు గురై నేను చెప్పినట్లుగా చేసేవారు. వచ్చినటువంటి అతిథులకి మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా వాళ్ళు అడిగి నాలుగు సార్లు అడిగితే మంచినీళ్ళు కూడా ఇచ్చేవాడిని కాదు నేను. కాబట్టి అటువంటి స్థితిలో ఉండి ఉన్నంతకాలం గర్వము చేత మదము చేత ఇష్టం వచ్చినట్టుగా పెరిగి తర్వాత కొంతకాలానికి అంత్యకాలముందు నానా రోగముల పాలై తీసుకుని తీసుకుని తర్వాత నరకంలోకి పోయి చనిపోయాక నానా విధమైనటువంటి నరకంలో బాధలు కష్టాలు అన్నీ కూడా శిక్షలు అనుభవించి తరువాత కొన్ని జన్మలు కుక్కగాను, కొన్ని జన్మలు కాకిగాను, కొన్ని జన్మలు తొండగాను, కొన్ని జన్మలు పిల్లిగాను ఆ విధంగా జన్మించి చివరికి ఒక కారడవిలో ఒక చెట్టుగా వృక్ష జన్మని పొందాను. మీ వాళ్ళేమో ఈరోజు నన్ను కొట్టేసి తీసుకొచ్చి ఇక్కడ స్తంభంగా నిలబెట్టారు. మీరు కార్తీక పురాణం చదువుతూ ఉండడం చేత ఆ కార్తీక పురాణ ప్రభావమో ఏమో హఠాత్తుగా నేను ఈ స్తంభం రూపం నుంచి నా రూపాన్ని నేను పొందాను అని చెప్పి చెప్పాడు. చెప్పి, అయ్యా ఎవరైనా సరే ఇంకా ముక్తి మోక్షం పొందడం కోసం చక్కగా ఈ కార్తీక మాసంలో ఏం చేయాలనేటువంటి వివరించండి అని అక్కడ కూర్చునేటప్పటికీ అంగీరసుడు అనేటటువంటి మహాముని కార్తీక మాసంలో చేయాల్సినటువంటి దీప దాన స్నాన మొదలైనటువంటివి, సాలగ్రామ దానం మొదలైనటువంటి వాటివన్నీ కూడా విశేషాలన్నీ కూడా వివరించి అందరినీ కూడా అందరికీ కూడా ఈ కార్తీక మాసానికి సంబంధించినటువంటి విశేషాన్ని తెలియపరిచారట. కాబట్టి జనక మహారాజా, ఎవరైతే భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో దీపం దీపదానం చేస్తారో, కార్తీక పురాణం వింటారో వాళ్ళకి గత జన్మలకు సంబంధించినటువంటి చికాకులన్నీ కూడా, జన్మ కర్మ ఫలితాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అని జనక మహారాజుకు వశిష్ఠ మహాముని ఈ యొక్క పదహారు పదిహేడు రోజుల కార్తీక పురాణం ద్వారా వివరించారట. సర్వే జనా సుఖినో భవంతు. జయం.